ఏం చెప్పిన వాళ్ళు ఏం చెప్పినా ఉన్న తలరాత.
చూడు, మంచిగా చూడాలి.
ఏదో అట్లా మనకు మూడు వాళ్ళు ఎట్లా బతకాలి మరి? మూడు అన్నారు. అంతేనా కాదా? అందరు బతకాల, మనతోనే కదా వాళ్ళు బతికి.
వెంకటేశ్వర స్వామి.
వెంకటేశ్వర్ల స్వామి వచ్చింది, రాముడు పట్టాభిషేకం వచ్చింది.
అంటే
కళ పెద్దది నీది కళ. నీ కళా కళ సురే కళ భలే భలే భుజే బలం లక్కుంది. మూడు బుద్ధులు ఉన్నాయి, మూడు గుణాలు ఉన్నాయి నీ కాడ.
అంటే పైసలు
కూర్చుంటే కుందేలి బుద్ధి, పండుకుంటే పాము బుద్ధి, లేస్తే లేడి బుద్ధి నీది.
కరెక్ట్ పైసలు ఎట్లా?
నువ్వు పుట్టింది దరిద్రంలో, వెదిగింది లక్ష్మిలో, అనుకున్న పెళ్లి అనుకోకుండా చేసుకున్నావు.
అంతేనా?
భార్య కాడ పదకొండు గుణాలుంటే నీ కాడ తొమ్మిది గుణాలు ఉన్నాయి.
మరి ఎప్పుడు పెళ్ళి?
ఏ పిల్లగా, నీ పెళ్లి అయిందంటే మళ్ళీ ఎప్పుడు పెళ్లి అంటున్నావే? ఎటు చూస్తున్నావు? నాకు ఎదిరికం చేస్తున్నావు నువ్వేమన్నా?
ఇప్పుడే అయిందంటావు మళ్ళీ.
నా నీ జీవితానికి చూసుకుంటే అదృష్టరేఖ గొప్పగున్నది కానీ సుఖము లేకుండా అయిపోతుంది.
పిల్లగాండ్లు ఎంతమంది
సంతానం ఒకటి రెండే ఉంది నీకు భవిష్యత్తులో.
ఏ కరెక్ట్.
అత్తగారు సొమ్ము ఎక్కువ తినే జాతకం లేదు.
అయిందా?
ఇది కరెక్ట్.
సంతానం అయిందా?
ఇద్దరు కాదు.
సంతానం ఇద్దరు.
ఇద్దరా? కొడుకుల బిడ్డల?
చేసుకున్న భార్య కాడ పదకొండు గుణాలు ఉన్నాయి, నీ కాడ తొమ్మిది గుణాలు ఉన్నాయి.
ఏం చేసాడు రెండు కలపన్నా.
కానీ నీ జీవితానికి నీ చేతిలో డబ్బులు ఆగవు, నీ భార్య చేతిలో డబ్బులు ఆగుతాయి.
ఆ.
మరి ఏం చేసాడు ఆగాలంటే?
నీ భార్య అత్తగారింటికి అదృష్టవంతురాలు, తల్లిగారింటికి తిండిపోతురాలు.
అంతేనా?
నీ జీవితంలో నువ్వు ఎంత తిన్నా నువ్వు తినలేదంటావు. నువ్వు నీ భార్య మీద గులుకుడు ఎక్కువ ఉంది నీకు.
ఆ.
అంతేనా?
అంతేనే కాదు, తాటక కానొస్తుంది నాకు. గులుకుడు ఎక్కువ ఉంది, కిటకిట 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 అంటావు నీ పేరు మీద. మనశ్శాంతికి లేదు నీకు. నువ్వు చేద్దామన్న పనుల వల్ల పైమెట్టుకు రావాలనుకుంటున్నావు, కానీ నీ మీద నీ వాళ్ళు నీకు ఏడుస్తున్నారు. నీ మీద దిష్టి బాగా పడిపోయింది. రూపాయలు సంపాదించాలి, ఫలాన్ని కొంత వస్తువులు కూడా కొనాలి, పెద్ద స్థాయికి వెతగాలనుకుంటున్నావు.
తాగుతారా?
కానీ చెడు గండాలు, చెడు ప్రాప్తాలు, చెడు దిష్టి బాగా అయింది నీకు.
భయ కందిపప్పు పోయి
చెడు దిష్టిలో ఉన్నావు ఇప్పుడు. చెడు కర్మలో పోయిన సంవత్సరం కాంతి నీకు జంట పడుతుంది. అమ్మా నాన్నకి బోబెడతావు, పెట్టింది పేరు రాదు నీకు. నువ్వు ఎంత పెట్టినా నీ మీద ఏడుస్తుంటారు.
వీళ్ళ అమ్మ నాన్న కదా
నా నీ జీవితానికి సుఖము లేదు. వెంకటేశ్వర్ల స్వామి వచ్చింది, దేవుణ్ణి నమ్మినావు కానీ ఏం ఫలితం లేదు.
అంటే.
లోన నీకు దొంగ బుద్ధులు, పైన నీకు బ్రహ్మ బుద్ధులు.
కోడికారం లేదు అయితే.
ఆపద వచ్చినప్పుడు దేవుడు అంటాడు, ఆపద లేనప్పుడు దేవుడు లేడు అంటాడు. దేవుడి మీద సూపు తక్కువ, తోపుడు ఎక్కువ నీకు. కానీ నీ పేరు మీద నరఘోష, నీకు దెయ్యాల భూతాలు లేవు కానీ నీకు నరఘోష ఉంది.
గుద్దుడు గుద్దుడు.
ఆ నరఘోష కొంత తప్ప తీసుకో నువ్వు.
మరి పై పైసలు సంపాదించడం ఎట్లా మరి? డబ్బులు బయట దేశం పోవుడా లేకుంటే ఇక్కడనే వేసుడా?
నేనేం చెప్పినా స్వామి, నువ్వు అమ్మనాన్న స్థానంలో బతికేవాడు కానీ సొంతంగానే ఏరే స్థానంలో బతుకుతావు అని చెప్తిగా.
అంతేనా? ఓకే,
వేరే స్థానం అంటే ఇప్పుడు వేరే దగ్గర ఉంటలేడా? ఆయన కరెక్ట్ చెప్పిండు, వేరే స్థానం ఉంటలేడు ఇప్పుడు.
బంద్ చేయరా, అది బంద్ చెయ్య.